Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ఇల వైకుంఠంలో అర్చావతార మూర్తిగా శ్రీ శ్రీనివాసుడు తిరుమలలో వెలిశారు. సాలగ్రామ రూపంలో వెలిసిన స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించేందుకు ప్రతినిత్యం దేశ విదేశాల నుండి భక్తులు తిరుమలకు చేరుకుంటారు. వివిధ దర్శన సదుపాయాలు తిరుమలలో ఉన్నాయి. అందులో విఐపి బ్రేక్, ఆర్జిత సేవ, ప్రత్యేక ప్రవేశ దర్శనం, అంగ ప్రదక్షిణ, వయోవృద్ధులు, దాతలు, సర్వదర్శనం, టైం స్లాట్, దివ్య దర్శనం వంటి వివిధ పద్ధతుల ద్వారా టీటీడీ స్వామివారి దర్శనం కల్పిస్తూ ఉంటుంది. సాధారణ భక్తులు, రాజకీయ ప్రముఖులు, సినీ తారలు, పారిశ్రామికవేత్తలు, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న ప్రముఖులు తిరుమలకు క్యూ కడుతూనే ఉంటారు. ఆ స్వామివారి క్షణకాలం పాటు దర్శిస్తే చాలు పరవశించిపోతారు భక్తులు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శన భాగ్యం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తుంటారు. సుదూర ప్రాంతాల నుండి వీచేసే భక్తుల సౌకర్యార్థం ప్రతి నెల ముందస్తుగా ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్లను టీటీడీ అధికారిక వెబ్సైట్లో టీటీడీ విడుదల చేస్తుంటుంది. సామాన్యులకు టీటీడీ విడుదల చేసే బ్రేక్ దర్శనమే ప్రత్యేక ప్రవేశ దర్శనాలని చెప్పుకోవచ్చు. భక్తులు అధిక సమయం వేచి ఉండకుండా నిర్ణీత సమయంలో స్వామివారిని దర్శించే విధంగా టీటీడీ ఎస్ఈడి మూడు వందల రూపాయలను ప్రవేశపెట్టింది. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తుంది టీటీడీ. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సులభంగా స్వామివారి దర్శనం చేసుకోవడమే టీటీడీ ప్రధాన ధ్యేయం. ప్రతి నెల మాదిరిగానే సుదూర ప్రాంతాల భక్తులు, గ్రామీణ ప్రాంతాల భక్తుల సౌకర్యార్థం నేడు ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్లను టీటీడీ విడుదల చేయనుంది. మే నెల అంటేనే వేసవి సెలవులు ఉంటాయి. అదే సమయంలో తిరుమలలో రద్దీ అనూహ్య రీతిలో ఉంటుంది. అప్పటికప్పుడు తిరుమలకు వచ్చి దర్శించాలంటే నలభై ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం సైతం ఉంటుంది. మే నెలలో తిరుమలకు రావాలన్న భక్తులకు గమనిక. మే నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్లను టీటీడీ అధికారిక వెబ్సైట్లో విడుదల నేడు ఉదయం పది గంటలకు విడుదల చేయనుంది. జియో క్లౌడ్ సహాయంతో మరింత సులభతరంగా టీటీడీ వెబ్సైట్ రూపుదిద్దుకుంది. మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లకు సంబంధించిన మే నెల కోటాను నేడు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి T T D website H T T P dot T T D Devasthanams dot A P dot G O V dot ఇన్లో దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది. నకిలీ వెబ్సైట్లను ఆశ్రయించి మోసపోవద్దని టీటీడీ భక్తులను విజ్ఞప్తి చేస్తుంది.